కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తరువాత హేరోదు నొద్దకు వెళ్ళెదరని
చాలు చాలు. ఈ దినం ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పండుగ. మండలానికి ఒక పండుగ,
జిల్లాకు.
తాలూకాకు ఒక పండుగ, జిల్లాకు ఒక పండుగ, రాష్ట్రానికి ఒక పండుగ, దేశానికి ఒక పండుగ, ప్రపంచ దేశానికి ఒక పండుగ. కానీ ప్రపంచమంతటికీ ఒకే ఒక పండుగ క్రిస్టమస్. క్రిస్ట ప్లస్ మాస్ అనగా క్రీస్తును ఆరాధించుట అని అర్థం. ప్రపంచంలోని అన్ని దేశముల వారు ఈ పండుగను ఆచరిస్తారు. క్రిస్మస్ అంటే సంతోషము. మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనం.
వారు ఆ నక్షత్రమును చూచి
వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై సంతోషించిరి.
నక్షత్రమును చూచి భరితులై
వారు ఆ నక్షత్రమును చూసి సంతోషించుట పండుగ ఒక సంతోషం. క్రిస్మస్ అనగా సమర్పించుట. వారు బాలుడైన యేసు ప్రభును చూసి 11వ వచనములో 2:11లో
ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను
తల్లి
తల్లి అయిన మరియను శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును సమర్పించిరి.
ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
క్రిస్మస్ అనగా సమర్పించుట. క్రిస్మస్ అనగా సమర్పించుట.
సమర్పించుట.
దేవుడు తన కుమారుని మనకు బహుమానంగా ఇచ్చాడు.
బహుమానం
మనము కలిగిన దానిలో ఇతరులకు చేయి చాపాలి, ఇతరులకు.
చేయదు.
అంతేగాని నేను బాగా తిన్నాను, నేను బాగా బట్టలు వేసుకున్నాను, నేను బాగా ఎంజాయ్ చేశాను, దీనికోసం కాదు. అందుకే చెప్తా ఉంటా, నీ ఒంటిలో ఆరోగ్యం ఉండంగానే, నీ ఇంటిలో గుప్పెడు బియ్యం ఉండంగానే, నీ జేబులో కాసులు ఉండంగానే దేవునికి ఉపయోగించు.
దేవుని ఉపయోగించే కుటుంబము అభివృద్ధి చెందుతుంది. మూడవది, క్రిస్మస్ అంటే సాగిలపడుట. 2వ అధ్యాయం 11వ వచనములో జ్ఞానులు సాగిలపడిరి అన్న మాట మనం చూస్తాం. అనగా ఆయనను ఆరాధించుట. యేసు ప్రభువా, నా పాపముల కొరకు, నా దోషముల కొరకు, నా అపరాధముల నిమిత్తమై నీవు శిలువలో బలియాగమైనావు. అందును బట్టి నీకు స్తోత్రములు. నన్ను ధనవంతునిగా చేయుటకు వచ్చావు నువ్వు. లోక ధనవంతులు కాదు, దేవుని ఎడల ధనవంతులు. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము నుండి విడిపించి మీరు ధనవంతులు కావాలని ఆయన దరిద్రుడయ్యాడు. ఏమయ్యాడు ఆయన? దరిద్రుడయ్యాడు. క్రిస్మస్ అనగా సాక్ష్యమిచ్చుట. మత్తయి సువార్త 2:17లో
అందువలన రమాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదధ్వనియు కలిగెను.
అందువలన
రాహేలు తన పిల్లల విషయమై లూకా సువార్త.
లూకా సువార్త 2:17 చదువు.
వలన
సాక్ష్యమిచ్చుట 17 వచనం అదేనా? 2:17.
వారు చూచి ఈ శిశువును గూర్చి
వారు చూసి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలన్నీ
తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసిరి. మాటలు ప్రచురం చేసిరి.
ప్రచారం చేసిరి.
ప్రచురించిరి. కనుక క్రిస్మస్ అనగా సాక్ష్యమిచ్చుట ప్రభును గురించి. మొదటి పేతురు పత్రిక 2:9లో చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయబడు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహము.
ప్రచురం సమూహము.
క్రిస్మస్ అనగా స్తోత్రించుట. లూకా సువార్త 2వ అధ్యాయము 20 వచనం. ఆ దూతలు
అంతటా గొర్రెలు కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని
తాము విన్న వాటిని
కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు
కన్న వాటిని గూర్చి దేవుణ్ణి మహిమపరచుచు స్తోత్రము చేయుచు.
స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి.
కనుక క్రిస్మస్ అనగా స్తోత్రం చేయుట, క్రిస్మస్ అనగా దేవుణ్ణి మహిమపరచుట. కనుక 7 మాటలు. క్రిస్మస్ అనగా సంతోషము, క్రిస్మస్ అనగా సమర్పించుట, క్రిస్మస్ అనగా సాగిలపడుట, క్రిస్మస్ అనగా సహాయార్థంగా ఉండుట, క్రిస్మస్ అనగా సాక్ష్యమిచ్చుట, క్రిస్మస్ అనగా స్తోత్రించుట, క్రిస్మస్ అనగా దేవుని మహిమ పరచుట. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. రాజయ్య, బేబీ వారు బహుమానం ఇచ్చిన కుమారులను బట్టి మీకు స్తోత్రములు. అలాగే ఇంటి పెద్దన్న ఆయన కుటుంబ సభ్యులను బట్టి మీకు స్తోత్రములు. కుమారుడు ఆయన భార్య పిల్లలను దీవించండి. కుమార్తె ఆమె భర్త వారి సంతానం దీవించండి. అలాగే మేరీ పిల్లల బట్టి కూడా మీకు స్తోత్రములు. స్వామిదాస్ మీ యొద్దకు చేర్చబడ్డాడు. అలాగే శేఖర్ ఆయన కుటుంబ సభ్యులను దీవించండి. పెద్దక్క శాంతమ్మను దీవించండి. రెండో అక్క బేబీని కూడా మీరు దీవించండి. ఇక్కడున్న పిల్లల బట్టి మీకు స్తోత్రములు. వీరందరూ యవన ప్రాయములో ఉన్నారు. అయినా ప్రభు అయిన యేసును అంగీకరించి మీలో జీవించినట్లుగాను, ముఖ్యంగా బిడ్డలు ఉన్నతమైన చదువులు చదివారు. వివాహ విషయాలలో, ఉద్యోగ విషయాలలో అద్భుతమైన సహాయం దయచేయండి. ఈ దినం క్రిస్మస్ దేశమంతటా ప్రపంచమంతటా జరుపుతూ ఉంటుండగా మా ప్రియులు జరుపుకొనుటకు సిద్ధం చేసుకున్న ఆహార పదార్థాలు, వస్త్రాలను బట్టి మీకు స్తోత్రములు. ముఖ్యంగా దేవుని వాక్యములో సంతోషించినట్లుగా మీ కృపను దయచేయండి. బేబీ రాజయ్య వారి యొక్క దాంపత్యాన్ని బట్టి మీకు స్తోత్రములు. వివాహమైనది మొదలుకొని నేటి వరకు మీ కృపాక్షేమాలు ఉంచి కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. వారి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి. ఎన్నో ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ప్రతి సమస్య నుండి అద్భుతమైన విడుదల దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. వందనాలు.
కట్ చేయరా?